ఏపీ బలోపేతానికి సంస్థాగత నిర్మాణ కార్యక్రమం ఏఐసిసి పరిశీలకులు ఆల్ ఇండియా కిసాన్ కాంగ్రెస్ వైస్ చైర్మన్ అఖిలేష్ శుక్ల ఏఐసిసి నూతన ఆలోచనలకు అనుగుణంగా ప్రజాస్వామ్య బద్దంగా దేశవ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలకు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుని ఎంపిక చేసే ప్రక్రియ మొదలుపెట్టినట్లు ఏఐసిసి పరిశీలకులు ఆల్ ఇండియా కిసాన్ కాంగ్రెస్ వైస్ చైర్మన్ అఖిలేష్ శుక్ల తెలిపారు మంగళవారం నాడు రామచంద్రాపురంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ కోట శ్రీనివాస్ ఆధ్వర్యంలోని వద్ద జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ గతంలో జరిగిన డిసిసి అధ్యక్ష ఎన్నిక ప్రక్రియ కన్నా మరింత ప్రజాస్వామ్యబద్ధంగా ప్రతి కార్యకర్త అభిప్రాయాన్ని ప్రక్రియలో భాగంగా పూర్తిగా ఏఐసిసి పర్యవేక్షణలో డిసిసి అధ్యక్షులను నియమించాలని పార్టీ అధిష్టానం పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్టు ఆయన తెలిపారు ప్రధాన కార్యదర్శి మల్లిమూడి రాంబాబు గారు అలాగే ప్రధాన కార్యదర్శి అరిగిల అరుణ్ గారు పిసిసి పరిశీలకు ఉపాధ్యక్షులు పుత్తూరు శ్రీనివాసరావు గారు ఏఐసిసి సభ్యులు మన రాజేంద్ర గారు అన్నిటికీ కామన్ ప్రభాకర్ గారు కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర చైర్మన్ గా పూర్వపు మన జిల్లా అధ్యక్షులు వారు ఇంకా మన చైతన్య రెడ్డి గారు మీకు తెలిసిన వారే తర్వాత శ్రీనివాస్ గారు మన పిసిసి నుంచి మెంబరు శివనారాయణ గారు ఇట్లా పెద్దలందరూ పాల్గొన్నారు సంఘం జిల్లా గారు వారు కూడా ఉన్నారు పాల్గొన్నారు అనేక మంది కార్యకర్తలు కూడా ఉన్నారు సో ఇప్పుడు పత్రిక సమావేశాన్ని ఉద్దేశించి మన అశోక్ చుక్లా గారు మీతో అం చుక్లా గారు మీతో మాట్లాడుతున్నారు

आप संगठन हो आपको तो पता है आप यहां पर जो पचास सौ लोग बैठे हुए हो ये कि, इसका मतलब क्या होता है इसका मतलब होता है एक लाख लोग आप एक लाख लोगों की ताकत हो यहां से निकलने के समय बस हिम्मत से सोच लेना है कि हमें जीना है हमें जीतना है हमें हमारा अधिकार चाहिए आप ये देखिए आपके आंध्र प्रदेश में बहुत बड़े बड़े पार्टी है उन्होंने कितना राज किया है आप ये देखिए कुछ लोग तो ऐसे हैं जो हमारी पार्टी में ही थे आज वो हमारी पार्टी में नहीं है अगर वो ये पार्टी चला रहे हैं अपनी तो वो ताकत किसने दिया था उनको किसने दिया खान साहब ताकत उनको उनको ताकत कांग्रेस पार्टी से मिला एक बात पूछता हूं और आपके घर में आप दो बहने हैं अगर एक ने धोखा दे दिया तो आप उसको बोलते धोखेबाज अरे इस नेता को क्या बोला आपने हमारा लेके गया वो हमारी पार्टी से लेके गया वो और जो एक बार धोखा देता है वो हमेशा धोखा देगा वो आपको तो भी धोखा देगा तो हम लोगों को सोचना है कि हमें राहुल गांधी के हाथ को हमें कांग्रेस पार्टी के हाथ को हमें हमारे जिला अध्यक्ष जो यहां आएगा उसके हाथ को आप सभी नेता जो हो आप सबके हाथ को मजबूत बनाना है ये शुरुआत है ये आज का कार्यक्रम सर इट इज जस्ट अ बिगनिंग यू आर सो सीनियर कभी ऐसा उप, आप, आपको अपना ओपिनियन देने का मौका मिला नहीं मिला नहीं।, नहीं मिला आज आपने जो बात बोला जो ये संगठन सृजन ने आपको यह अधिकार दिया ठीक है तो आपने बोला ये नहीं अधिकार होता तो आप कैसे बोलते फ्रीडम ठीक है आपको जो इज्जत मिली संगठन सृजन से जो कॉन्स्टिट्यूशन की लड़ाई लड़ रहे राहुल गांधी आप आज बोले हो यही अगर किसी और राज्य में हो देश में होते तो बोलने का मौका नहीं मिलता मौका तो नहीं देते देते नहीं है मौका तो सलाम है सब इस कॉन्स्टिट्यूशन को सलाम है राहुल गांधी को सलाम है संगठन सृजन को सलाम है रामचंद्रपुरम को कि आज इतने लोग इकट्ठे हैं दिल्ली तक चला जाएगा दिल्ली तक चला जाएगा शुक्ला साहब को जय जय आज जय आप గ్రామ స్థాయిలో బలోపేతం చేసే దిశగా మన ఏఐసిసి పెద్దలు ఒక తీర్మానం చేసి ప్రతి జిల్లాకి కూడా ఒక ఏఐసి అబ్జర్వర్ పంపించడం జరిగింది ఈ ప్రాసెస్ దేశం మొత్తం కూడా జరుగుతుంది అలాగే మన ఆంధ్రప్రదేశ్లో కూడా జరుగుతుంది మనకి ఏఐసిసి అబ్జర్వర్గా అఖిలేష్ చుక్లా గారు రావటం జరిగింది అలాగే పిసిసి నుంచి నేను రాంబాబు గారు కూడా ఈ బాధ్యత తీసుకోవడం జరిగింది దీనికి నాయకులు కార్యకర్తలు అందరూ కూడా సహకరించాలని కోరుతున్నాను దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఒక టైంలో రాజుగా వెలిగిన పార్టీ ఈరోజు ఇలాంటి పరిస్థితికి ఎందుకు దిగ దిగజారిపోయింది ఇంకా ఏం చేయాలి పార్టీ బలోపేతం కోసం ఇంకా ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలని మీ యొక్క సూచనలు సలహాలు ఇవన్నీ కూడా ఆయన తీసుకుని ఒక ఫైల్ రెడీ చేసి ఆయన పీసీసీకి అలా ఏఐసికి పంపించి మనం ఒక మంచి నాయకుడిని ఎన్నుకుంటే డిసిసి కావచ్చు ఇంకో మండల ప్రెసిడెంట్ గారు కావచ్చు గ్రామ ప్రెసిడెంట్ గారు కావచ్చు ఎవరైతే బాగుంటుంది ఎవరైతే అందరినీ కలుపుకుని వెళ్తారు ఎవరైతే పార్టీని బలోపేతం చేస్తారు ఎవరైతే పార్టీని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళగలరు అనే ఉద్దేశంతో మీ యొక్క ఆలోచనని మీ యొక్క గ్రామ స్థాయిలో మీ యొక్క ఫేస్ చేస్తున్న సమస్యల్ని పలానా వ్యక్తి అయితే కలుపుకెళ్ళగలరు అందరితో బాగుంటారు బాగా మాట్లాడతారు మాకు భరోసా ఇవ్వగలరు ఒక పోరాటం చేయాలన్నా మాకు సహకరించగలరు ఇలా ఒక వ్యక్తి పేరు మీరందరూ ఏ పేరు సూచిస్తే ఆ పేరుని ఆయన ఆ పేరు తీసుకుని ఇతనైతే ఈ జిల్లా నడిపించగలరు అందరూ సహకరించగలరు అక్కడ నాయకులు అందరూ కోరుకుంటున్నారని చెప్పి మన యొక్క అభిప్రాయాన్ని ఆయన ఏసీసీ పెద్దలకు తెలియజేస్తారు దాని ద్వారా మనకు ఒక మంచి నాయకులు వస్తారు మన జిల్లా బాగుంటుంది మన జిల్లా నాయకత్వం కూడా ఇంకా బలపడుతుంది ఇప్పటికీ మన జిల్లా ప్రెసిడెంట్ గారు ఆయనకి ఈ కార్యక్రమం కోసం ఆయనకి నేను ఫోన్ చేయడం జరిగింది ఆయన తిరుపతిలో ఉన్నానని చెప్పడం వల్ల మన కుత్తిశ్రీని గారు గౌతమ్ గారు ఇంకా పెద్దలందరూ కూడా ఈ బాధ్యత తీసుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ ఏడు రోజులు కూడా వాళ్ళ భుజాల ఎత్తుకుని నడిపిస్తున్నందుకు మా మా ముగ్గురు దగ్గర నుంచి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ సార్ అలాగే ఈ కార్యక్రమానికి ఈ రోజు ఈ నియోజకవర్గం తర్వాత ఏడు రోజులు కూడా ఏడు నియోజకవర్గంలో జరుగుతుంది మీరు కూడా సహకరించాలని చెప్పి నాయకుల్ని మీడియా ఇద్దరు కూడా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను